వచ్చినా
అన్నా చేతనాల రవీనా బాబు రవి
నీదన్నా హాస్పిటల్ ఉంది. గర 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 వచ్చినా కెనరా బ్యాంక్ చూడు.
అన్న దయచేసి సహకరించాలా? జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా అవడం మీరు ఆలస్యం చేస్తున్నారు. జతలు ఎక్కువ ఇవాళ. బాబు రవీనా.
ఆఫ్ చేద్దరు
గౌరవనీయులు పెద్దలు సీనియర్ పశు పోషకులు కలగొట్ల రమేష్ గారికి సందర్భంగా స్వాగతం సుస్వాగతం. రన్నా రమేష్ అన్న. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా? రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు? విజిల్స్ రావాలా? కేకలు రావాలా? ఆహాహా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రవి గారు బోయినపల్లి గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? పెద్దమ్మ తల్లి ఆశ్రతో తలారి శ్రీకాంత్ గారు ఎర్రగుంట్లపల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? తొమ్మిది సిద్ధంగా ఉండాలా?
తమ్ముడు ఇక్కడ ఇక్కడ
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఆహాహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి మిత్రమా.
పగలు కొడితే వాళ్ళు
ఆహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహా. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు. ఆహా. ఏడవ జత వారు, ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? ఏడవ జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. రవి గారు బోయినపల్లి గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు బయలుదేరావాలా? తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా? ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ జనాలు కేకలు తట్టి చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహా. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాల మరి. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా?
చిన్నగారు మొత్తం ఇరవై ఎనిమిది జతలు ఈరోజు జరిగే రెండు పళ్ళ విభాగానికి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆ! ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహాహాహా! తోగు! తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆ! జనాలు కేకలెత్తటి చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేరింతలు. పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు. ఆ! ఆహాహాహాహా! ఐల పైల తోగు. ఆహాహాహా! సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ! జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ. ఆహాహాహాహా! ఏయ్! ఆహాహా! జనాలు కేకలైతే మధ్యాహ్నం శనగపాల పాయసం ఫ్రీ. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాలు సమయం. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! జనాలు కేకలెత్తటి చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేరింతలు. ఆహా! మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు, రెండు కట్టలు. కట్ట కట్ట. ఆహా! తొగు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. జనాలు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఐళ్ళ పైన నూకవడలా. ఆహా, ముప్పై సెకండ్లు. పదమూడవ రౌండ్ తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు. జనాలు కేకలేనా? ఆహా, పది సెకండ్లు.
బాబు ట్రాక్టర్. మరో జత రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ లద్దగిరి రామదాసు స్వామి ఆశీస్సులతో రవి గారు బోయినపల్లి గ్రామం వెల్దుర్తి మండలం కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల పదమూడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఏడవ జత మొదటి స్థానంలో కొనసాగుతుంది. ఒకసారి గట్టిగా క్లాస్ చూడాలి, గమనం చప్పట్లు. మరి పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట పదమూడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి అనగా నాలుగు వేల పదమూడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ ఎనిమిదో జత వారు పెద్దమ్మ.